Hi friends, welcome to Ramani Fashions. నిన్న లైవ్లో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ బ్లౌజు చూపిస్తాను అన్నాను కదా, ఈ శారీ మన దగ్గరనే అని చెప్పాను కదా. శారీకి ఏం జరిగిందంటే బార్డర్ సెంటర్లో వచ్చింది, చివరికి రాలేదు. సెంటర్లో వచ్చేసరికి మనకి బ్లౌజు హ్యాండ్స్ లుక్ ఉండదు, హ్యాండ్స్కి వస్తుంది బార్డరు అనేసి నేను ఈ సెంటర్లో ఉన్న బార్డర్ని హ్యాండ్స్కి చివరికి బార్డర్ లాగా వేశాను. చూడండి, మనకి ఇది వేసినట్టుందా లేదా శారీలో వచ్చినట్టుందా చెప్పండి, ఒక చిన్న కామెంట్ చేయండి. మనకి టైలరింగ్ చేసే వాళ్ళు కాదు, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి టిప్ చెప్తున్నాను నేను. ఇప్పుడు ఈ బార్డర్ ఇక్కడ రాలేదు, మనం ప్లెయిన్గా స్టిచ్ చేస్తే ఏంటమ్మా ప్లెయిన్గా ఉందా అనే అవకాశం ఉంది కస్టమరు. మనం ఇలా క్రియేట్గా ఆలోచించి ఏది ఎక్కడ వేస్తే బాగుంటుంది అని ఆలోచించి నిదానంగా బ్లౌజ్ అనేది స్టిచ్ చేస్తే కస్టమర్లు మనకే తెచ్చిచ్చే అవకాశం ఉంది. నేను చెప్పిన విధానం వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ ఇవ్వండి, కొత్తగా చూస్తే సపోర్ట్ చేయండి. బాయ్ మరి.